Hi guys, this is Madhu Munna. Welcome to our channel. ఈరోజు మనం మేడారం sammakka sarakka జాతరలో ఉన్నాం. ఆల్రెడీ మనం ఇంతకుముందు ఒకసారి వచ్చినాం, కానీ అప్పుడు క్రౌడ్ లేదు కాబట్టి మీకు క్లియర్గా చూపించడం జరిగింది. ఇప్పుడు జాతర సెకండ్ డే. ఈరోజు ఆల్రెడీ సారలమ్మ అండ్ పగిడిద్దరాజు వచ్చారు. sammakka sarakka కోసం సారీ సమ్మక్క కోసం వెయిటింగ్ చేస్తున్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ జంపన్న వాగులో లాస్ట్ టైం వచ్చినప్పుడు జంపన్న వాగులో వాటర్ లేవు కాబట్టి మేము బయట బాత్ చేసి ఉండే. ఇప్పుడు జంపన్న వాగులో మునిగినాం. అక్కడ నుంచి లాస్ట్ టైం మీకు చూపించిన గైస్, ఇక్కడ ఈవెన్ సింగిల్ పర్సన్ కూడా లేకపోయి ఉండే. ఇప్పుడు చూడండి, ఇవన్నీ తిరిగితే కానీ మనం సమ్మక్క సారలమ్మని దర్శనం చేసుకోలేము. కాకపోతే మేము ఏంటంటే మేము ఎర్లీ మార్నింగే ఉన్నాం కాబట్టి కొంచెం క్రౌడ్ తక్కువే ఉండింది. చూడండి గైస్, అమ్మవారికి బంగారం సమర్పించడం కోసం తీసుకెళ్తున్నారు. ఇక్కడే లాస్ట్ టైం మనం డైరెక్ట్ అమ్మవారి గద్దెల దగ్గరే కొబ్బరికాయ కొట్టుండే. బట్ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల మనం ఇక్కడే కొబ్బరికాయలు కొట్టేది. ఇంకా గద్దె దగ్గర కనీసం మనం అమ్మవారి గద్దె దగ్గర ఈవెన్ దర్శనం చేసుకోవడానికి కూడా చాలా రష్ ఉంటుంది కాబట్టి కొబ్బరికాయలు అనేవి ఇక్కడే కొట్టాలి గైస్. చూడండి, క్రౌడ్ అయితే బాగానే ఉంది కానీ లాస్ట్ టైంతో పోలిస్తే చాలా తక్కువ ఉండింది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ జాతర స్టార్ట్ అవడం కంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ముందర నుంచే అమ్మవారిని దర్శించుకోవడం కోసం రెగ్యులర్గా వస్తున్నారు కాబట్టి ఈ టైంలో కొంచెం క్రౌడ్ తగ్గింది. బట్ రేపటి నుంచి అయితే చాలా హెవీగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఇప్పుడు సమ్మక్క వస్తుంది, ఈరోజు ఈవినింగ్ సమ్మక్క వస్తుంది కాబట్టి ఖచ్చితంగా హెవీగా ఉంటుంది. చూడండి ఎలా వేస్తున్నారు. అమ్మవారికి సమర్పించే శారీ అండ్ బంగారం వాళ్ళు ఇసిరేస్తున్నారని అలా ఇసిరేయకూడదని మనం అనుకున్నా కానీ విషయం ఏంటంటే నా దాకా వస్తే కానీ తెలియలేదు. ఎందుకంటే అమ్మవారికి మనం ఎంతో ప్రేమగా సమర్పించాలని తెచ్చుకున్న బంగారం అనేది అమ్మవారి గద్దె దగ్గరికి వెళ్లకుండా వాలంటీర్స్కి ఇస్తే వాలంటీర్స్ అక్కడే పడే అక్కడే తీసి భద్రంగా మళ్ళీ బయట పెట్టేస్తున్నారు. కాబట్టి అమ్మవారి దగ్గరికి మన ప్రసాదం అనేది మనం తెచ్చిన ఏదైతే ప్రసాదాలు ఇంకా శారీస్ అవి ఉన్నాయో అమ్మవారికి చేరాలన్న ఉద్దేశంతో అలా విసురుతున్నారు గైస్. కాకపోతే ఏంటంటే ఆ విసిరే టైంలో వాలంటీర్స్ తగలకుండా ఉంటే హ్యాపీనే. ఎందుకంటే పాపం వాళ్ళు మన కోసమే కదా అక్కడ వర్క్ చేసేది, కాబట్టి చూసి విసిరితే బాగుంటుంది.
చూడండి, వాళ్ళ హెల్మెట్స్ కూడా మంచి గట్టి హెల్మెట్స్ యూజ్ చేస్తున్నారు. మనోడైతే క్రికెట్ క్రికెట్లో యూజ్ చేసే హెల్మెట్లే కానీ తప్పలేదు అతనికి, అక్కడ ఉన్న సిచ్యువేషన్ అలాంటిది. గాయస్ చూడండి, మనం లాస్ట్ టైం వచ్చినప్పుడు అంటే యాక్చువల్గా జాతర టైం కాదు కాబట్టి ఎలా క్రౌడ్ లేదనుకో, బట్ ఏంటంటే ఏదైనా సరే నార్మల్గా పోయినప్పుడు మనకి ఎలా అయినా ఎక్కడైనా దేవుడు మంచిగా దర్శనమిస్తాడు. కానీ జాతర టైంలో వస్తే ఎందుకో మరి ఎప్పుడైనా ఇప్పుడు సమ్మక్క సారలమ్మలు ఎప్పుడైనా ఇక్కడ కొలువు తీరిరు కదా, ఎప్పుడు మనం మొక్కినా వాళ్ళు ఖచ్చితంగా మన కోరికల్ని తీరుస్తారు. కానీ ఈ టైంలో వస్తే ఎందుకో నాకు తెలియదు మరి దాని గురించి అయితే, కానీ ఈ టైంలో వస్తే అయితే మంచిగా ఉంటుంది. నాకు కూడా లాస్ట్ టైం కంటే ఇవి ఇంత ఇరుకుండి ఇంత రష్ ఉన్నా కూడా అదొక లోపల హ్యాపీనెస్, ఎందుకో తెలియలేదు. ఓకే, ఖచ్చితంగా మనం ఏంటంటే అమ్మవారి దగ్గరికి వస్తే అమ్మవారికి బంగారం సమర్పిస్తాం. అట్ the same time మనం కూడా అమ్మవారి దగ్గర గది దగ్గర ఉంచినటువంటి ప్రసాదం మనం ఇంటికి తెచ్చుకుంటాం. మనం ఒక్కరమే కాకుండా పక్కన వాళ్ళకి కూడా మనం ప్రసాదంలాగా పంచుతాం కాబట్టి తెచ్చుకోవాలి గైస్. చూడండి అసలు ఎంత హెవీ క్రౌడ్ ఉండిందో. ఓకే గైస్, ఈ వీడియో అయితే చాలా షార్ట్గా చేస్తున్నా, ఎందుకంటే ఆల్రెడీ మీకు అంతా చూపించాను. జస్ట్ ఈరోజు ఏంటంటే ఎలా ఉంటుంది క్రౌడ్ ఎలా ఉంటుంది అని చూపించడం కోసం మాత్రమే వీడియో చేస్తున్నా. ఇది ఎగ్జిట్ ప్లేస్, మనం ఇక్కడి నుంచి ఎగ్జిట్ అవ్వగానే అక్కడ ముందు ఎదుర్కోలు ఇస్తారు. ఎదుర్కోళ్ళ గురించి ఆల్రెడీ మీకు ఒక వీడియో చేశాను గైస్, షార్ట్ వీడియో కూడా చేశా. ఎందుకు ఎదుర్కోళ్ళు అమ్మవారికి ఇస్తారనే దాని గురించి కూడా షార్ట్ వీడియో చేశాను. మీరు మన ఛానల్ ఓపెన్ చేసి షార్ట్ వీడియో చూడండి గైస్, దాంట్లో ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. క్రౌడ్ అయితే చాలా హెవీగా ఉంది, ఇంకా పెరుగుతుంది గైస్. ఎందుకంటే morning five to five thirty ఆ టైంలో కాబట్టి కొంచెం క్రౌడ్ తక్కువే ఉండింది. బయట నుంచి రావాలనుకున్న వాళ్ళు కొంచెం టైం పడుతుంది కదా లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకి. చాలా బాగున్నాయి గాయస్, నెమలీకలు బాగున్నాయి. యాక్చువల్లీ మనం చిన్నప్పుడు ఆ నెమలికల్ని మన నోట్స్లలో పెట్టుకుంటే మనకు బాగా చదువు వస్తుందని నమ్మేవాళ్ళం. Thank you for watching friends. Me support ఉంటే ఇంకా ఇంతకన్నా మంచి క్వాలిటీ వీడియో చేస్తాను guys. Please subscribe my channel.